హ్మ్.
దీక్ష చేసిన ఒక జైలుకు పోయినా కానీ ప్రతి ఒక్కరు జైలుకు పోయిన తర్వాతనే సీఎం అయ్యారు మేడం. గతంలో కేసీఆర్ అయినా, ఇప్పుడు ప్రజెంట్ revanth reddy అయినా, జగన్ అయినా, chandrababu అయినా, Pawankalayan అయినా, మోడీ అయినా, సోనియా గాంధీ ఎవరైనా కానీ
ఇప్పుడు నువ్వు జైలుకెళ్తావా?
వెళ్తా మేడం. ఒకటి కావాలనుకుంటే, సాధించాలనుకుంటే తప్పకుండా వెళ్తా.
ఓహ్! అది ఒక పని చేయి. డైరెక్ట్‌గా జైలుకెళ్ళొచ్చు కదా! మరి ఇవన్నీ ఎందుకు?
నేను పోయే జైలుకు పోతానికి కాదు కదా మేడం, నేను బిగ్ బాస్లో పోతానికి నా నేను వాళ్ళు తీసుకుపోతే పోతా మేడం.
హ్మ్. ఇప్పుడే కదా జైలుకెళ్తా అన్నావు. ఆహా!
నేను పోతే ఇటు పోతా, లేకపోతే అటు పోతా, లేకపోతే పైకి పోతా.
హ్మ్.
ఎందుకంటే ఆకలి అవుతుంది, కాలు గుంజుతున్నా, మీరు నిలబడమన్నారు, కాలు గుంజుతున్నా, ఇట్లా షేక్ వస్తుంది.
హ్మ్. ఒక్క రోజుకే?
అవును మేడం, పొద్దున్న నుంచి తినలేదు.
ఆ! అయితే ఇంతకుముందు నువ్వు చెప్పిన
అంటే నా నేను గతంలో ఇట్లాంటివి చేయలేక మేడం, అన్నం తినకుండా చేయలే కదా, అలవాటు లేదు కదా, అందు గురించి వణుకుతుంది, తిన్ తినలేదు.
హ్మ్. అయితే ఒక ఒకవేళ ఇప్పుడు నేను బిగ్ బాస్‌కి తీసుకుంటే
అయితే నేనేమనుకున్నా అంటే పది పదకొండు గంటల వరకు కూర్చుంటే మనోళ్ళు ఓలో వచ్చేసి మనకి పిలిచేసి అని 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 అను అనుకుంటారని ఆశపడ్డా, కానీ ఇంకా రాలేదు.
రా నిన్ను లోపలికి తీసుకొని వెళ్తా, నిన్ను బిగ్ బాస్‌లో ఎంట్రీ చేస్తా అని అంటాడు అనుకున్నావు.
అయినా కానీ వాళ్ళు వచ్చి నాకు ఇచ్చే వరకు నేను చేస్తాను మేడం. నాకు వచ్చింది మేడం అవకాశం. ఒక ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, వచ్చింది కానీ తమ్ముడు నీకు యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారన్న. నాకు యూట్యూబ్ ఛానల్ లేదు లేదని చెప్పిన, అయితే సారీ తమ్ముడు ఏమనుకోకు, కష్టం నీకు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్ ఛానల్కి దానికి ఏం సంబంధం మేడం? శివ
బిగ్ బాస్‌కి నిన్ను తీసుకోవడానికి అవసరం ఏముంది? శివాజీ ఎన్ని సినిమాలు చేశారు? ఎంత ఫేము, ఎంత నటన?
అదే మేడం, అందరికీ అవకాశాలు లేదు మేడం. అన్నం ఉన్నోనికి అన్న అన్నం ఉన్న అన్నం తిన్నోనికి బిర్యానీ పెట్టడం కాదు మేడం, ఆకలితో ఉన్నోనికి పెట్టాలి మేడం. పచ్చడి మెతుకులు, కారం మెతుకులు పెట్టమని అడుగుతున్నాను నేను. అన్నం తిన్నోనికి బిర్యానీ పెడతారు మేడం, వాళ్ళు ఉపయోగించలేరు.
హ్మ్.
చాలామంది బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ మంచి మంచి మంచిగా పిలిచి ఇట్లా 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 చేయకుండా యాన్నో ఉన్నోడిని పిలిచి బిగ్ బాస్ అవకాశం ఇచ్చి డబ్బులు ఇచ్చి మంచిగా ఫేమ్ తీసుకొస్తే వాళ్ళు ఏమంటారు అంటే బిగ్ బాస్ ద్వారా నా నేమ్ నా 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 పర్సనల్ ఇమేజ్ మొత్తం దెబ్బతిన్నది అంటే వాళ్ళ నెగిటివ్ క్యారెక్టర్ బయటపడుతుంది కదా, పోతే వాళ్ళ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది కదా.
ఇప్పుడు
నాకు నేను బిగ్ బాస్ పోయి మొత్తం ఖరాబ్ అయిపోయినా, అట్లా అయింది ఇట్లా అయింది అని చెప్పు చెప్పుకుంటారు. అలాంటి వాళ్ళకి అవకాశాలు ఇచ్చేది అంటే వాళ్ళకి ఆల్రెడీ అన్నం తిన్నారు, వాళ్ళు పిలిచి బిర్యానీ పెట్టారు. వాళ్ళకు బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ అంటే వాళ్ళకు వాల్యూ లేదు మేడం. మాలాంటి ఆకలితోటి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది మేడం. కారం కారం మెతుకులు పెట్టినా కానీ మా తలుచుకుంటాం మేడం బిగ్ బాస్.
ఇప్పుడు బిగ్ బాస్‌కి లోపలికి తీసుకో తీసుకోవాలి అంటే తీసుకునే వాళ్ళకి కొంతమంది అమౌంట్ ఇస్తారు. వీక్లీ ఇంత అమౌంట్ అని. అట్లా మీరు ఎంత ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఒకవేళ నిన్ను బిగ్ బాస్‌లోకి తీసుకుంటే?
నాకు ఎంత ఇచ్చినా తీసుకుంటా మేడం, డబ్బుల కోసం కాదు మేడం. నా నేను లోపల పోయి ఇప్పుడు కొట్టిన డైలాగులు, ఇప్పుడు కొట్టిన మేడం డైలాగులు మా అంటే వంద మంది చూస్తారు, వెయ్యి మంది చూస్తారు, లక్ష మంది చూస్తారు, యావత్తు తెలుగు ప్రపంచం అంతా చూడదు మేడం. అదే బిగ్ బాస్ అంటే యావత్ తెలుగు ప్రపంచం అంతా చూస్తారు మేడం. ఒక డైలాగ్ కొడితే యావత్ తెలుగు ప్రపంచానికి అంతా వెళ్ళిపోతుంది. దానివల్ల సినిమా ప్రొడ్యూసర్లు చూస్తారు, డైరెక్టర్లు చూస్తారు, హీరోలు చూస్తారు. నాకు ఏదో ఒక అవకాశం దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది అని చెప్పేసి నేను ఆశపడుతున్నా మేడం. నేను డబ్బుల కోసం ఆశపడిపోతలేను. నా టాలెంట్ నాకు ఏదైతే నేను హీరో కావడానికి వచ్చినో, హీరో కాకపోయినా కానీ ఒక మంచి యాక్టర్ అన్న అవుతా మేడం అనే ఆశ.
ఆ బ్యాగ్ ఏంటి? ఆ బ్యాగ్‌లో ఏం తెచ్చుకున్నారు?
అది నాది కాదు మేడం, చెప్తాను.
ఆహా! ఏంటి జేబేంటి?
ఈ మినిమం డిగ్రీ డైలాగ్ తెలుసుగా మేడం, కింది ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనేది డైలాగ్ నాదే మేడం.
ఆ! ఆహా!
అది చాలా ఇప్పుడు కోవిడ్ నుంచి నాకు ఫోన్ చేస్తారు మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, చెన్నై, బొంబాయి, కలకత్తా, మద్రాసు, ఆంధ్ర, తెలంగాణ, అక్కడ పోతే రష్యా, చైనా, అక్కడ నుండి కూడా తమ్ముడు నువ్వు నువ్వు వెళ్ళాలి తమ్ముడు, నువ్వు నీ కామెడీ అంటే మన తెలుగుడు మేము మన నీ అమెరికాలో ఉన్నా కానీ నీ వీడియో చూసి ప్రతిరోజు నవ్వుకుంటున్నాను తమ్ముడు, నువ్వు ఇక్కడనే ఐమాక్స్ కానీ నువ్వు ఇంత నవ్విస్తున్నావు అంటే బిగ్ బాస్లో పోతే ఇంకెంత కామెడీ చేస్తావో చూడాలని ఉన్న తమ్ముడు అని చెప్పేసి
సరే ఇప్పుడు మొత్తంగా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
నేను బిగ్ బాస్కి, నాగార్జున గారికి, ఈ బిగ్ బాస్ టీంకి నేను చేతులెత్తి కాళ్ళు మొక్కుతా, దండం పెడతా అని చెప్పేసి మొక్కుతాను madam. Please sir, big please Nagarjuna గారు, ప్లీజ్ బిగ్ బాస్, మీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా సార్. మీరు ఎంతోమందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, నిజమైన జెన్యున్ పర్సన్ మేడం. అమ్మ లేదు, నాన్న లేదు, అన్న మేడం, ఆశ లేదు, పాస లేదు, ఏం లేదు మేడం. నే నేను ఈరోజు రూమ్ కిరాయి కట్టాలనుకుంటే ఐదు గంటలకు వచ్చి ఆడ నిలబడాలి మేడం. నిజంగా మేడం, నాకు ఎవరు ఇచ్చే వాళ్ళు లేరు మేడం. ఇప్పుడు కనీసం పోలీసు వాళ్ళు వచ్చేసి తీసుకుపోయి జైల్లో పెడితే ఇడిపించుకోవడానికి మళ్ళీ నేను బయట తీసుకొస్తానికి ఒక్కళ్ళు కూడా లేరు మేడం నాకు. మళ్ళీ తీసుకుపోయి వాళ్ళు కోర్టులో పైన వేస్తారు మేడం. ఆ పైన
కుటుంబం ఏమైంది? కుటుంబం కుటుంబం ఏమైంది?
నాకు ఎవరు లేరు మేడం, నేనే మేడం.
ఆహా!
మా అమ్మ నాన్న చనిపోయారు, ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు కేసు పెడితే ఫైన్ వేస్తారు మేడం. ఆ ఫైన్ కాలేదు.
పెళ్లి పెళ్లి కాలేదా మీకు? లవర్ ఎవరు లేరా?
డబ్బు డబ్బులు లేని వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు మేడం?
లవర్ ఆహా!
డబ్బులు లేని వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు మేడం?
హ్మ్. మరి సంపాదించవచ్చు కదా!
అందుకనే బిగ్ బాస్ పోతున్నాం మేడం.